Good evening all. So ఈరోజు సూర్యాపేట జిల్లా Kodad sub division Mellacheruvu police station పరిధిలో నమోదైనటువంటి క్రైమ్ నెంబర్ 184/2025 కేసులో ఈరోజు 8 మంది నేరస్తులు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ని స్కామ్ చేసి అసలైన బాధితులకు అందకుండా ఫేక్ బాధితులను క్రియేట్ చేసి ఆ ఫేక్ బాధితుల నుండి డబ్బులను డ్రా చేసుకొని మోసగించినటువంటి ముఠాని ఈరోజు అరెస్ట్ చేసి మనం జ్యుడిషియల్ రిమాండ్కు తరలించడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్తే సూర్యాపేట జిల్లా Kodad sub division Mellacheruvu police station పరిధిలో మనకు ఒక ఫిర్యాదు రావడం జరిగింది. ఆ ఫిర్యాదుదారుడు చాలా పేదవాడై ఉండి అతను పక్షవాతానికి గురైనటువంటి ట్రీట్మెంట్లో అప్పుడున్నటువంటి huzurnagar ఎమ్మెల్యే saidireddy గారి ద్వారా రిఫరెన్స్ ద్వారా సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేసుకోవడం జరిగింది. సర్నేమ్లో ఉన్న ఇనిషియల్ మనకు చెక్ మీద ఇనిషియల్ పేరు మీద రావడం జరుగుతుంది. ఎవరైతే 2023 ఎలక్షన్ కంటే ముందు, ఎలక్షన్ కోడ్ కంటే ముందు శాంక్షన్ అయ్యి ఆ శాంక్షన్ అయ్యి విక్టిమ్స్కి ఇవ్వకుండా పంచకుండా ఉన్నటువంటి చెక్కులని వీళ్ళందరూ కూడా వాళ్ళకు అసలైన బాధితులు ఇవ్వకుండా సేమ్ సర్నేమ్ ఉన్నటువంటి ఫేక్ విక్టిమ్స్ని కనుక్కొని వాళ్ళ అకౌంట్లో డిపాజిట్ చేసిన తర్వాత వాళ్ళకు కొంత డబ్బుని మభ్య చూపి మిగతా ఎక్కువ మొత్తంలో డబ్బులని. ఇందులో ప్రధానంగా పెండెం వెంకటేశ్వర్లు 34 ఇయర్స్ ఉంటుంది. ఇతను సోమారం విలేజ్ ఆఫ్ నేరేడుచర్ల మండలం. ఇతను ఎక్స్ఎమ్మెల్యే హుజూర్ నగర్ ఆఫీస్లో డేటా ఎంట్రీ ఆపరేటర్గా, కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తూ ఉన్నాడు. ఇతనికి కొంత distant relative Bellamkonda Venkateswarlu A1 Pendem వెంకటేశ్వర్లకి fake విక్టిమ్స్ని ఎక్కడెక్కడైతే ఉన్నారో private assistant Pulidindi Omkar is the main custodian of the all CM relief fund cheques. ఏవైతే మనకు ఎక్స్ఎమ్మెల్యే గారి ద్వారా వచ్చే చెక్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ ఈ ఓంకార్ కస్టోడియన్గా ఉంటారు. సో ఈరోజు మనం మొత్తం ఈ యొక్క కేసుకు సంబంధించి డీటెయిల్గా ఎంక్వైరీ చేయడం జరిగింది. ఈ విధంగా ఎంతమంది బాధితులు ఉన్నారు, ఈ విధంగా ఇంకా ఎన్ని చెక్కులు క్లెయిమ్ చేయకుండా ఉన్నాయి అనేది మనం తీసుకుంటే మొత్తం వీళ్ళు ఈ ముఠా 7 చెక్కులని సక్సెస్ఫుల్గా వేరే ఫేక్ విక్టిమ్స్కి ట్రాన్స్ఫర్ చేసి 9,50,000 రూపాయల్ని డ్రా చేసినట్లు మనకు విచారణలో తేలింది. ఇందులో ఈ విషయంలో ఎవరైతే ఫేక్ విక్టిమ్ ఉన్నారో వాళ్ళు భయపడిపోయి ఈ విషయం ఎక్కడ బయటకు వస్తుందో అని భయపడి 2,25,000 మళ్ళీ అసలైన విక్టిమ్కి ఇవ్వడం జరిగింది. ఇంకా ఇది పోగా 7,30,000 రూపాయల్ని ఇప్పుడు మనం ఈరోజు ఈ యొక్క అసలైన ఫేక్ విక్టిమ్స్ ద్వారా అదేవిధంగా నేరస్తుల ద్వారా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇందులో మొత్తం మనం ఈరోజు 8 మంది నేరస్తులని అరెస్ట్ చేస్తున్నాం. ఆదాసు వెంకటేశ్వర్లు, ఇతను కూడా A1కు బంధువుగా ఉంటూ అదేవిధంగా ఈ ఫేక్ విక్టిమ్గా యాక్ట్ చేస్తూ వచ్చినటువంటి డబ్బుల్లో కొంత లబ్ధి పొందడం జరిగింది. మట్టంపల్లి సైదులు, ఇతను కూడా ఫేక్ విక్టిమ్గా యాక్ట్ చేసినారు. గొట్టెముక్కుల వెంకటేశ్వర్లు, ఇతను కూడా ఫేక్ విక్టిమ్గా యాక్ట్ చేసి ఇతని అకౌంట్లోకి డబ్బులు ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. బెల్లంకొండ సైదులు, ఇతను కూడా ఫేక్ విక్టిమ్గా యాక్ట్ చేసి డబ్బులను డ్రా చేసుకోవడం జరిగింది. ఒక లేడీ బెల్లంకొండ పద్మ, ఈమె అకౌంట్లోకి కూడా నేరస్తులు డబ్బులను ట్రాన్స్ఫర్ చేసి, ఈ సందర్భంగా మీడియా ద్వారా మనం తెలియజేసేది ఏంటంటే, ఇంకా ఎవరైనా ఈ 40